హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈ గోరింటాకు అయితే చూస్తుంటే నాకు నా చిన్నప్పుడు మా నాన్నమ్మ ఉన్నప్పుడు గుర్తొస్తున్నాయి అన్నీ కూడా. అసలు చిన్నప్పుడు చేతికి గోరింటాకు అనేది పోనిచ్చేదాన్ని కాదండి నిజంగా. ఇంకొంచెం లైట్గా ఉంది అన్నప్పుడే నానమ్మని టార్చర్ పెట్టేసేదాన్ని, నా చేతికి పోతుంది పోతుంది అని. ఇంకా పల్లెటూరులో జనరల్గా ఉంటాయి కాబట్టి నానమ్మ ఏం చేసేదంటే ఆ చెట్లు ఇవన్నీ కోసేసి నేను స్కూల్ నుంచి వచ్చేసరికి రెడీగా పెట్టేది. ఇంకా రావటమే ఈవినింగ్ పెట్టుకునేదాన్ని, నానమ్మ గోరుముద్దలు పెట్టేది. నెక్స్ట్ ఇంకా అది ఎంత తిరగబడిందోనో హడావుడిగా చూసుకునేదాన్ని. నైట్ టెన్కో ఎప్పుడో కడిగేసుకుని చూసుకుని ఓ ముచ్చట పడిపోయేదాన్ని ఒక టూ త్రీ డేస్ చేతులు చూసి. ఇంకా అలా ఉండేది. సో ఒక పూలు ఒక తల స్నానం చేయాలి అంటే మా నాన్నమ్మకి టాస్క్ అనమాట. ఆ రోజు పూలమ్మాయి అమ్ము రాకపోయినా, లేకపోతే దొడ్లో ఏమైనా పూలు లేకపోయినా అసలు తలస్నానం చేయడానికి వాళ్ళ తల ప్రాణం తోక్కొచ్చేది. నేను ఎక్కడోసారి పూలు తెప్పిస్తాను తల్లి, నువ్వు ఈలోపు తలస్నానం చెయ్యి, నేను ఏదోలా చేస్తాగా అంటూ మా నాన్నమ్మ చాలా గారం పెట్టి చాలా చేసేది. నిజంగా ఇలాంటి చిన్న చిన్న బిట్స్ కొన్ని కొన్ని అయితే నాకు ఇంకా అసలు అది అప్పుడప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ అప్పుడు పర్టికులర్గా మనం దేని గురించి అన్నా మాట్లాడుకుంటుంటే, అంటే పూలు కానీ గోరింటాకులు ఇలాంటి నాకు చిన్నప్పుడు ఏదైతే ఇష్టపడుతూ ఉండేదాన్నో అలాంటివన్నీ గుర్తొచ్చినప్పుడు నాకు ఫస్ట్ గుర్తొచ్చేది మా నాన్నమ్మే. చాలా ముద్దుగా పెంచింది. సో ఏదేమైనా ఆడపిల్లలు గోరింటాకు పేడలా ఉంటుంది అది ఇది అనుకుని కోన్స్ మీద మోజు కంటే కూడా ట్రెడిషన్స్ పెట్టారు కాబట్టి మంచో చెడో హ్యాపీగా గోరింటాకు అయితే పెట్టుకోండి. ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు, లేకపోతే ఇంట్లో అత్తయ్య గారు వాళ్ళు ఎవరైతే వాళ్ళు ఉంటారో చెప్తారు కదా. సో వాళ్ళనైతే ఇట్లా ఏంటి అట్లా ఏంటి అని.